मोक्षलक्ष्म्या
అద్దం ముందు నించొని అబద్ధం చెప్పలేనుగా.
सिन्दूरारुणपुञ्जचन्द्रकिरणप्राच्छदिवागाच्छवीः श्रीविघ्नेश्वरवल्लभो गिरिजया सानन्दमानन्दितः स्नेहास्यस्तव तुण्डिराजमुदितो देयात् सदा मङ्गलम्।
హాయ్ అండి, welcome to live. Please live చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి తెలుగులో.
कण्ठे यस्य लसत्करालगरलं गङ्गाजलं असक्ते वामाङ्गी गिरिराजराजतनया जाया भवानी सती नन्दिस्कन्दगणाधिराजसहितः श्रीविश्वनाथ प्रभु।
అయ్య బాబు, చలి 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 చలి. హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. తెలుగు తెలుగు తెలుగు. అబ్బా, చేస్తుంటే.
सर्वजगत कुरु सुप्रभातम्। श्रीविश्वनाथ वृषभध्वज विश्ववन्द्य सृष्टिस्थितिप्रलयकारक देव देव वाचामगोचर महर्षिनुताङ्घ्रिपद्म वाराणसीपुरपते कुरु सुप्रभातम्।
ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు తెలుగులో కామెంట్ చేయండి. నాకైతే ఇంగ్లీష్ అసలు రాదు, తెలుగు మాత్రమే.
श्रीविश्वनाथ भवभञ्जन दिव्यभाव।
అద్దం ముందు కూర్చుని అబద్ధం చెప్పలేనుగా. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారండి? తెలుగులో కామెంట్ చేయండి. మీ ఊరు, మీ పేరు తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. తెలుగులో మాత్రమే కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయాలి అందరూ కూడా. హాయ్ అండి అందరికీ. అందరూ లేచారా? టీలు తాగారా? టిఫిన్లు తిన్నారా? ఎలా ఉన్నారు చెప్పేసేయండి. మేమైతే లేసాం. స్నానాలు, పూజలు, టిఫిన్లు, టీలు అన్నీ అయిపోయినాయి. కాసేపు లైవ్ చేసుకుంటే మళ్ళీ ఇంటి పని, వంట పని అంతా.
భార్గవి, భార్గవి ఇంత గాలి ఎలా దొరికింది? తిరుపతిలో ఉన్నావు కదా, వచ్చావా?
धृतपाशाकुशपुष्पबाणचापा अणिमादिभिरावृतां मयूखैः
తిరుపతి నుంచి వస్తారేటమ్మా?
भवामि। ध्यायेत् पद्मासनस्थां विकसितवदनां पद्मपत्रायताक्षी हेमाभां पीतवस्त्रां करकङ्कणसत्
లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైవ్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, తెలుగులో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. భార్గవి తెలుగులో కామెంట్ చెయ్యు.
श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्पत्प्रदात्रीं श्रीमाता
ఎలా అయింది తిరుపతి దర్శనం?
श्रीविद्यकर्मसम्पूर्णा देवकार्यसमुद्
ప్లీజ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయాలి అందరూ కూడా.
रागस्वरूपपाषाढ्या
తెలుగులో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.
मनोलोकेषु गोविन्दा पञ्चतन्मात्रसायका निजारुणप्रभापूरमध्यं
ఓయ్ ఎవరు? ఎవరు?
పెంట కొరస
మాగారా? ఉన్నారు ఉన్నారు, అక్కల మాయా అన్నాడు.
మాయా ఓ చెప్పవా మాయగారు మన పెద్ద మనిషి భోజనం చెప్పారు.
హాయ్ అండి, ప్లీజ్ లైవ్ చూస్తున్న అందరూ కూడా లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, హైట్లో ఉండకండి, డబుల్ టాప్ చేయండి ప్లీజ్. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. లేదండి, లైవ్ చూస్తున్న వాళ్ళు లైవ్ని సపోర్ట్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, హైట్లో ఉండకండి, డబుల్ టాప్ చేయండి please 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 support please. Like ఇచ్చిన వారు కామెంట్ చేయండి, మీ ఊరు మీ పేరు తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. మా లైవ్ ఎంతవరకు వెళ్ళిందో తెలుసుకుందాం.
హాయ్ అండి అందరికి కూడా. Hi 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 hi. Comment చేయాలి, కామెంట్ చేయాలి, తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హైట్లో ఉండవద్దు, డబుల్ ట్యాప్ చేయండి please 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 please. మెరుసునురా కన్నులారా చెయ్యందిస్తే. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికి కూడా. సౌమ్య, సంధ్య ఎవరు ఎవరు రాలే లైవ్లోకి. ఒకరు తగ్గిపోతున్నారే.
చూసండి మా గార్డెన్లో పూలన్నీ కూడా ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే అయిపోయిందిలేండి, సీజన్ అయిపోయింది, మొత్తం పోయినాయి అన్నీ, బంతి పూలు అన్నీ అయిపోయినాయి. అది చాలా బాగుండేవి అన్నమాట బంతి పూలు. ఇది ఎప్పుడు ఉంటుందిలే, ఇది సీజన్ సీజన్ ఏమి ఉండదు. చిగుర్లు వచ్చినాయి అంటే గుత్తు గుత్తులు వస్తూనే ఉంటుంది.